చెత్తపై సమరం కార్యక్రమంలో మరో ముందడుగు వేసినట్లు మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని రైతు బజార్లో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వర్మికంపోస్టు ఎరువు స్టాల్ను ముఖ్య అతిథిగా 1వ పట్టణ సీఐ ఫిరోజ్ పాల్గొనగా పుర కమిషనర్ శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. 5, 10, 20 కిలోల ఎరువు ప్యాకెట్లను అమ్మి వినియోగదారులకు, రైతులకు ఎరువు తయారీ విధానం, సేంద్రియ ఎరువు ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పట్టణంలో వచ్చిన తడి, పొడి చెత్తను లాభదాయకంగా మార్చుతున్నట్లు చెప్పారు. విండ్రోస్ పద్ధతిలో తక్కువ ఖర్చుతో సేంద్రియ ఎరువును తయారు చేయించినట్లు చెప్పారు. ప్రజలు ఈ ఎరువును వినియోగించుకోవాలని కోరారు. ఆయన వెంట శానిటరీ ఇన్స్పెక్టర్ మొహమ్మద్ బషీర్, సిబ్బంది ఉన్నారు.
కావలి పురపాలక సంఘంలో చెత్తపై సమరం కార్యక్రమంలో ఈరోజు మరో ముందడుగు వేశాము. మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల సలహాల మేరకు కావలి పట్టణాన్ని స్వచ్ఛ కావలి పట్టణంగా తీర్చిదిద్దడంలో గత సంవత్సరం నుంచి మనము అనేక విజయాలు సాధిస్తున్నాం. దీనిలో భాగంగా మనము మొదలుపెట్టిన తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే కార్యక్రమము మరియు మన కంపోస్ట్ యార్డ్లో విండ్రో కంపోస్ట్ విధానంలో చెత్త నుంచి, తడి చెత్త నుంచి ఎరువు తయారు చేసే విధానంలో ఈరోజు మనము చివరి దశకు చేరుకున్నాం. ఇప్పటి వరకు కూడా మనము తయారు చేసిన ఎరువు అంతా కూడా అక్కడ కంపోస్ట్ యార్డ్లో ఉంది. అది ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన రైతు బజార్ ప్రాంగణంలో మున్సిపాలిటీ తరఫున విండ్రో కంపోస్ట్ ఎరువు సేల్ కేంద్రం అనేది మనము ఏర్పాటు చేశాము. దీని ద్వారా మనము ప్రజలందరికీ కూడా ఈ ఎరువుని అమ్ముతున్నాం. ఇది ప్రజలు మనము అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇంట్లోనే ఈ తడి చెత్త నుంచి ఎరువు తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇక్కడ మనం కేజీ 30 రూపాయలుగా పెట్టి అందరికీ కూడా సేల్ చేస్తున్నాము. సో ప్రజలందరూ కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసుకొని వాళ్ళే హోమ్ కంపోస్ట్ విధానంలో కూడా ఈ ఎరువును తయారు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మన మెప్మా ఆర్పీల ద్వారా కూడా మన కావలి పురపాలక సంఘంలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అలానే మనకి ఏదైతే తడి చెత్త మన ట్రాక్టర్ల ద్వారా సేకరిస్తున్నామో దాన్ని కూడా మనం విడ్రో కంపోస్టింగ్ ద్వారా ఎరువుగా తయారు చేసి పట్టణ ప్రజలకి అమ్మటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మనము చాలా సక్సెస్ సాధించామని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో పట్టణంలో వచ్చే ప్రతి ఒక్క తడి చెత్త, పొడి చెత్తని కూడా వేరు చేసి మనము వేస్ట్ చెత్త అంటే ప్రాసెస్ చేయని చెత్త ఏది లేకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయంలో ప్రజలు ఇంకా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఇంకా అక్కడక్కడ మనకి మిక్స్డ్ వేస్ట్ అంటే తడి చెత్త పొడి చెత్త కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మాకు ఇవ్వాలి. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే తడి చెత్త అనేది ఎరువుగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలు వాళ్ళకు వాళ్ళే సొంతంగా హోమ్ కంపోస్ట్ కిట్ ద్వారా ఎరువు తయారు చేసుకుంటే వాళ్ళ ఇంట్లో మొక్కలకు కానీ, పూల మొక్కలకు కానీ, పెరట్లో మొక్కలకు కానీ అన్నిటికి కూడా అది ఎరువుగా ఉపయోగపడుతుంది. మన పట్టణము చెత్తరహిత పట్టణంగా కూడా తయారవుతుంది. కాబట్టి ప్రజలు ఈ విషయం కూడా అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పట్టణ సిఐ ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.